Kovela Estates వారికి శుభాకాంక్షలు. మదన్ మోహన్ రావు గారికి, మురళీ గారికి దీనికి పార్ట్నర్స్గా వ్యవహరిస్తున్నారు. ఆ, వీళ్ళ వీరిద్దరికి వెరీ బిగ్ కంగ్రాచులేషన్స్ అండి. లాస్ట్ పాస్ట్ ఫైవ్ ఇయర్స్లో రియల్ ఎస్టేట్ రంగం అన్నది పూర్తిగా నాశనం అయిపోయింది. ఆ, గత గవర్నమెంట్ యొక్క విధి విధానాల వల్ల, అర్థం లేని పాలసీల వల్ల. మళ్ళీ మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది. chandrababu నాయుడు గారి సుపరిపాలన, pawn kalyan గారి ఆశీస్సులు మనకి చాలా దండిగా ఉన్నాయి. ఈ యొక్క అద్భుతమైన పాలనలో అన్ని రంగాల వారు మంచిగా ఫ్లరిష్ అయ్యే విధి విధానాలను ఇప్పటికే ప్రభుత్వాలు రూపొందిస్తూ ఉన్నారు. అందులో భాగంగా కూడా మన రియల్ ఎస్టేట్ రంగం చాలా అద్భుతంగా ముందుకు పో పోబోతూ ఉంది. అందులో ఈరోజు వీరు కొత్తగా ఈ ఎస్టేట్స్ని ఓపెన్ చేసుకున్నారు. శ్రీశైలానికి దగ్గరలో ఉన్న ప్రాంతంలో రెండు వందల యాభై ఎకరాల్లో వెంచర్ వేయబోతూ ఉన్నారు. వీరికి నిజంగా శుభాభినందనలు. మరింతగా వీరి రియల్ ఎస్టేట్ రంగంలో విస్తరించాలని, ఎన్నో పెద్ద కంపెనీలకి ధీటుగా వీరు ముందుకు సాగాలి అని చెప్పి వీరికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే శివస్వామి గారి ఆశీస్సులు వీరికి నిరంతరం ఉండాలని, మా ఈ పశ్చిమ నియోజకవర్గానికి కూడా ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
గుంటూరు విజయవాడ అనేది సార్.
ఎప్పుడైనా విస్తరించడం అనేది చాలా మంచి విషయమేనండి. రెండు కలిసిపోయి విస్తరించి ప్రజలందరూ కూడా మంచిగా, అంటే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్కి దగ్గర అవడం అనేది ఆ, హర్షణీయదగ్గ విషయం. రెండు ప్రాంతాలు కూడా రాజధాని అమరావతికి చాలా చేరువగా ఉండే ప్రాంతాలు కాబట్టి అంతా ఒక కోర్ క్యాపిటల్ సిటీగా అవుతున్నప్పుడు మంచి ఉద్యోగ కల్పనలు వస్తాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా పెరుగుతుంది, క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా అద్భుతంగా ఉండబోతుంది. కాబట్టి అది ఎప్పుడూ ఆమోదయోగ్యంగానే ఉంది.
ముప్పై గ్రామాలు విలీనం చేయాలని గుంటూరు కార్పొరేషన్లో ప్రపోజల్ పెడుతున్నారు, ఎలా ఉండబోతుంది?
అది ఇంకా రూపొందించే ప్రయత్నంలోనే ఉంది. అది పూర్తిగా దానికి అంటే నష్టపోయేవి ఏమి ఉంటాయి, అంశాలు ఏమన్నా ఉన్నాయా, లబ్ధి పొందే అంశాలు ఏమున్నాయి, ఇవన్నిటిని తీరిగ్గా విశ్లేషించుకొని అందరి యొక్క ఆ, అభిప్రాయాలతో ముందుకు వెళ్ళే ప్లాన్ ఆఫ్ యాక్షన్ని ముందుకు తీసుకెళ్తారు అధిష్టానం.
Thank you.
భవంతు. మహానుగ్రహ ప్రసాద శిరసా గృహ్ణామి.
మా అమ్మ మా మదర్ గారు తీసేస్తాను. మా అన్నగారు మా మా కోడలు.
గురుగారు అమ్మ నుంచోమ్మా.
మదన్ గారు అమ్మని తీసుకెళ్ళి ఆఫీసర్.
పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాచాయ కీర్తిం ప్రయాం దదః ఆగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ పౌరుషేయ ఉద్ధరేతో బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావతీర్వై దేవతాస్తా సర్వా వేదవిదే బ్రాహ్మణే వసంతి తస్మా బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే
ఎమ్మెల్యే మా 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 ప్రాంతం ఎమ్మెల్యే గారు.
సార్ గారు కనప అండ్ కొద్ది ముందు రండి మీరు,
దివే.
ఆ, పర్లేదు.
కొద్దిగా ముందు గురుగారు ముందు రండి.
తల్లు తల్లు తల్లు.
నాకు కెమెరా వెనక్కి పెట్టి.
జై.
మురళీ గారు రండి.